పర్ఫెక్ట్గా చెప్పలేదు. సారికక్క లైవ్ లోకి వచ్చిందిరా. సారికక్క ఇప్పుడే మీ గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ రోజు సౌజన్య వస్తదంట సిస్టర్ అక్కడికి. ఒకవేళ పోతే సారికక్కతో ఒకసారి నాకు మాట్లాడు పీరా, వీలైతే నాకు నెంబరు సారికక్క పర్మిషన్ తీసుకొని నాకు నెంబర్ కూడా పంపియ్యు అన్న. సారిక సిస్టర్ ఇప్పుడే మీరు లైవ్ లోకి వచ్చారు. జస్ట్ 2 మినిట్స్ అవుతుంది మిమ్మల్ని అనుకోనంతే. హాయ్ సౌజన్య, సౌజన్య సిస్టర్, సౌజన్య చెల్లి సారిక సిస్టర్ వచ్చిందిరా లైవ్ లోకి. హాయ్ వెంకటేశ్వర్లు బ్రదర్, వెంకటేశ్వర్లు అన్న లైవ్ లో ఉన్నావా అన్న? సారిక సిస్టర్ వచ్చింది లైవ్ లోకి. సరే అక్క హాయ్. బాబా గారి పేరు కొండాల్ రెడ్డి నారాయణ రెడ్డినా? ఈ రెండిట్లలో ఏ పేరు అంటున్నాడు సారిక సిస్టర్? సారీ అక్క హాయ్. బావగారు పేరు కొండాల్ రెడ్డి నారాయణ రెడ్డినా? ఇంటి పేరు కొండాల్ రెడ్డి. అక్క సాయన్న వాణ్ణి పట్టుకున్నాడు, చెంపదెబ్బలని మెసేజ్ రాదు అక్క. నాని ఐడి ట్రాప్ చేసి ఇప్పుడే పట్టుకున్నాడు, టెన్షన్ పడకక్క. ఓకే ఓకే రా. కిరణ్ జ్యోతి హాయ్ అక్క. హాయ్ రా Kiran Jyothi, welcome to live. Like done, thank you, thank you so much రా. సిస్టర్ తిన్నారా కిరణ్ జ్యోతి? కాదు బ్రదర్, కాదట వెంకటేశ్వర్లు అన్నయ్య. రెండు కాదు, మా వారి పేరు హరీష్. Okay okay. Harika sister ఈరోజు సౌజన్య కరీంనగర్ వస్తుందంట చెల్లి, మిమ్మల్ని కలుస్తుందంట సారిక సిస్టర్. రెండు కాదు. ఓకే welcome అంటుంది సిస్టర్. నేను కూడా ఈ మధ్యలో వచ్చేది ఉంది సిస్టర్ కరీంనగర్ కి, వస్తే కంపల్సరీ. మా ఆయన అక్కడే కదా స్టడీ అన్న కదా, అక్కడ చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. గోల్డ్ షాపు, ఆయన అన్న పేరు వెంకటేష్ అనుకుంటా, గోల్డ్ షాపు వడ్లోళ్ళు చాలా మంది ఉన్నారు కరీంనగర్ లో. ఈసారి వస్తే తప్పకుండా కలుస్తా సిస్టర్ మిమ్మల్ని అనుకుంటున్నా. ఈ 15 డేస్ పడుతుందేమో సిస్టర్, వచ్చే పని ఉంది అటు. Okay okay welcome Soujanya sister. Revanth ఏం చేస్తున్నాడు సిస్టర్?
గోల్డ్ షాపు తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఆ ఉన్నారు సిస్టర్, ఉన్నారు. గోల్డ్ షాపు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉంది సిస్టర్ అక్కడ. రేవంత్ ప్లేయింగ్. ఓకే. కరీంనగర్ లో IT అన్నయ్య పేరు రఘునంద్ కాదు, IT company పెట్టిండు. అప్పుడు కేటీఆర్ కూడా ఓపెనింగ్ కి వచ్చిండు చూడు సిస్టర్, మీకు ఐడియా ఉందా? కరోనా అయిపోయినాకనే అనుకుంటా కేటీఆర్ ఓపెనింగ్ కి వచ్చిండు. అది వీళ్ళ ఫ్రెండ్ they sister. Sarika sister ఇంకా తిన్నారా? ఏం కర్రీ చేసిరు సిస్టర్? ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళు హైడ్ లో ఉండకండి, ప్లీజ్ కామెంట్.